సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం, welcome to Ongole Suman T V. ఈ రోజు మనం వైజాగ్ అండ్ ఒంగోలులో ఉన్న Origin Body Mind Soul Hospitals M D doctor Jyotsna Teja గారితో ఉన్నాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈ మధ్య కాలంలో క్యాన్సర్ అనే మాట తరచూ వింటున్నాం. అసలు క్యాన్సర్ అంటే ఏంటి మేడం?
సో క్యాన్సర్ అనేది తెలుగులో చెప్పాలి అంటే రాచపుండు అంటారు. పూర్వం రోజుల్లో కేవలం రాజులకు మాత్రమే రాచపుండు ఉండేది. అంటే ఎవరైతే ఎండలో బాగా పనిచేస్తూ ఆహారం చాలా తక్కువ మోతాదులో ఎక్కువ ఫాస్టింగ్ ఉంటూ ఉండేవాళ్ళు, రోజువారీ పనులు చేసుకునే వాళ్ళలో క్యాన్సర్ అనేది ఇదివరకు రోజుల్లో అనేది ఉండేది కాదు. ఈ ఎక్కువ protein rich food, non veg ఇట్లాంటివన్నీ కూడా రాజులు బాగా తీసుకునేవాళ్ళు కాబట్టి పూర్వం రోజుల్లో దీన్ని రాచపుండు అంటారు. ఇప్పుడు కూడా క్యాన్సర్ అనేది మన శరీరంలో భయానక రోగంగా అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. And third leading cause world లో క్యాన్సర్ నే చెప్పొచ్చు. అయితే ఈ క్యాన్సర్ అసలు ఎందుకు వస్తుంది? మన శరీరంలో సిగ్నలింగ్ సిస్టమ్ ఉంటుంది. ప్రతి కణానికి కూడా అది ఎన్ని తయారవ్వాలి, ఎన్ని రోజులకి ఆ కణం చనిపోవాలి అనేది ఒక సిగ్నలింగ్ సిస్టమ్. ఇలాంటి సిస్టమ్ లో డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు మైట్ బి ఎంజైమ్స్ సరిగ్గా లేకపోవడం వల్ల, హార్మోన్స్ డిస్టర్బెన్స్, స్ట్రెస్ ఎక్కువగా ఉండడము, ఇలా రకరకాల కారణాలు, మనం తీసుకునే ఆహారం సరిగ్గా లేకపోవడము, మన ఆహారంలో ఈ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ ఎక్కువగా ఉండడం వల్ల, హెవీ మెటల్స్ ఎక్కువగా ఉండడం వల్ల, వీటన్నిటి వల్ల కూడా సిగ్నలింగ్ అనేది ఒక కణానికి మన బాడీ నుంచి, మన మెదడు నుంచి సిగ్నలింగ్ అనేది కరెక్ట్ గా వెళ్ళట్లేదు. దానివల్ల ఫర్ ఎగ్జాంపుల్ మన శరీరంలో ఎర్ర రక్త కణాలు ఉన్నాయి. అది దాని ఆయుర్దాయం అనేది నూట ఇరవై రోజులు. ఆ నూట ఇరవై రోజుల్లో ఈ ఎర్ర రక్త కణాలు అనేవి చనిపోవాలి. ఒకవేళ చనిపోకుండా అవి గనక ఒక రెండు వందల రోజులు బ్రతికే ఉన్నాయనుకోండి, దాన్నే మనం క్యాన్సర్ కింద తీసుకుంటాం. అంటే ఈ రోజు చనిపోవాల్సిన కణాలు చనిపోతే కొత్తగా పుట్టాల్సినవి పుడతాయి. కానీ చనిపోవాల్సినవి చనిపోవట్లేదు, కొత్తగా పుట్టాల్సినవి పుడుతున్నాయి. ఆ విధంగా శరీరంలో కణాల సంఖ్య అనేది పెరుగుతూ ఉంటుంది. క్యాన్సర్ అంటే nothing but cell number, cell size increase అవ్వడం. అది ఏ విధంగా అయినా అయితే రక్తనాళాల్లో ఉండొచ్చు, అండ్ లివర్ లో కనుక లివర్ సెల్స్ లో జరిగితే లివర్ సెల్స్ లో ఉండొచ్చు, గుండె దగ్గర అయితే గుండె, ఇలాగా మన శరీరంలో ఏ ఆర్గన్ లో అయినా సరే క్యాన్సర్ అనేది రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల ప్రకారంగా.
How to stop making cancer, Origin తరపు నుంచి మీరు అవేర్నెస్ ఇస్తున్నారు కదా, అసలు క్యాన్సర్ ని మనం తయారు చేయడం ఏంటి మేడం?
సో ఎస్, ఈ రోజు అందరూ కూడా మన క్లైమాటిక్ కండిషన్స్, మనం తీసుకునే ఫుడ్, వీటన్నిటిలో కూడా చేసే ఒక బ్లండర్ మిస్టేక్స్ క్యాన్సర్ ని తయారు చేయడానికి ఖచ్చితంగా దోహదపడుతున్నాయి అని అంటాను. సో ఇదే పీపుల్ అందరికీ కూడా అవేర్నెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో how to stop making cancer అనే ప్రోగ్రామ్ ని చాలా విస్తృతంగా పీపుల్ లోకి తీసుకొని వెళ్తూ ఉన్నాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మనము ఇంతకు ముందు రోజుల్లో ప్రీవియస్ డేస్ లో ఎప్పుడూ కూడా అల్యూమినియం పాత్రలు వాడింది లేదు. ఈ రోజున ప్రతి వంటకం ఎక్కడ చూసినా సరే అల్యూమినియం అనేది కాస్ట్ ఎఫెక్టివ్ గా ఉండడం వల్ల ఎక్కువ మంది క్లీనింగ్ యూసేజ్ బెటర్ గా ఉండడం వల్ల ఎక్కువ మంది దీన్ని వాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. సో బ్రిటిషర్స్ మన దేశాన్ని పాలించే ముందు మనం అన్ని కూడా రాగి, ఇత్తడి ఈ పాత్రల్లో మాత్రమే వాడేవాళ్ళమి. ఎక్కువ మన బాడీలోకి హెవీ మెటల్స్ అన్ని వెళ్తూ క్యాన్సర్ కాజింగ్ కి main reason aluminium. So aluminium పాత్రల్ని వాడడం తగ్గించాలి. అలాగే పూర్వం రోజుల్లో మన ఇండియన్ ట్రెడిషనల్ సిస్టమ్ ప్రకారంగా ఫాస్టింగ్ అనేది ఉండేవాళ్ళమి. అంటే ఏ విధంగానూ మంచినీళ్లు కానీ ఆహారం కానీ తీసుకోకుండా ఎన్నో గంటల పాటు మనం ఆహారం ఏం తీసుకోకుండా ఉపవాసం ఉండేవాళ్ళమి. కానీ ఈ రోజున ఉపవాసం ఎలా మారింది? ఉపవాసం అంటే టిఫిన్ తినడానికి ఒక అవకాశంగా చూస్తున్నారు తప్పితే ఎవరూ కూడా ఫాస్టింగ్ అనేది పూర్తిగా ఫాలో అవ్వట్లేదు. ఎవరైనా మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా, అమ్మో అన్నం తినకుండా ఎంతసేపు ఉండాలా, ఫుడ్ తీసుకోకుండా ఎంతసేపు ఉండాలా, నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి అని అంటారు. బట్ మన ఇండియన్ సిస్టమ్ చాలా గొప్పది. దీన్ని మన వాళ్ళు పూర్వీకులు ముందుగానే చెప్పారు. రీసెంట్ ఇయర్స్ లో రెండు వేల పద్దెనిమిదిలో ఒక నోబెల్ ప్రైజ్ విన్నింగ్ ఏంటి అని అంటే ఆటోఫేజీ. ఈ ఆటోఫేజీ ఏంటి? మన శరీరంలో ఆహారం గనక మనం తీసుకోకపోయినట్లయితే శరీరంలో ఉన్న కణాలన్నీ కూడా చనిపోవడం స్టార్ట్ చేస్తాయి. వాటికి ఫ్రీ గ్లూకోజ్ అనేది అందకపోవడం వల్ల ఒక పద్దెనిమిది గంటల పాటు మనము బాడీకి ఫుడ్ గనక అందించకపోతే మన బాడీలో ఉన్న క్యాన్సర్ సెల్స్ ఏవైతే ఉంటాయి, న్యాచురల్ సెల్స్ అన్ని అలాగే ఉంటాయి, బట్ క్యాన్సర్ సెల్స్ మాత్రం చనిపోవడం స్టార్ట్ చేస్తాయి. సో మనము ఈ నార్మల్ గా దొరికే ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఈ ఇవన్నీ కూడా పెరగడం, ఎక్కువగా తీసుకోవడం, ఇవన్నీ కూడా క్యాన్సర్ రావడానికి మెయిన్ కారణంగా ఈ రోజు మనం చెప్పొచ్చు. ఇప్పుడు చెప్పండి, క్యాన్సర్ ని మనం తయారు చేయట్లేదు అంటారా? ఖచ్చితంగా మనమే తయారు చేస్తున్నాము. సరైన టైంలో నిద్రపోవడము, రోజు కొంచెం సేపు స్ట్రెస్ తగ్గించుకోవడానికి చేసే చిన్న చిన్న మెడిటేషన్ యాక్టివిటీస్, మన ఆహారం, వండిన ఆహారాన్ని చాలా తరచుగా వేడి చేస్తూ ఉన్నారు. ఇది కూడా మెయిన్ ఇంకొక పెద్ద ప్రాబ్లమ్. అండ్ మన ట్రెడిషనల్ సిస్టమ్స్ లో ఉన్న ఆహారం ఏంటి చెప్పండి? మనకి ఏదైనా పండుగలు అని అంటే పులిహార ఇలాంటివి తయారు చేస్తారు. బట్ ఇప్పుడు ఏమవుతుంది, మొత్తం అంతా బిర్యానీలోకి మారింది. ఎప్పుడైతే మన అన్నాన్ని నూనెలో వేపించి నూనెలో ఉడికించి తయారు చేస్తున్నామో అప్పుడే క్యాన్సర్ రావడానికి మెయిన్ ఫ్రీ రాడికల్స్ అన్ని కూడా వాటిలో రిలీజ్ అయిపోయి మన ఆరోగ్యం అనేది పాడవడం మొదలవుతుంది. అదే మన పులిహార తయారు చేసే విధానం చూడండి, అన్నం వండిన తర్వాత అన్ని చల్లగా చేసిన తర్వాత అప్పుడు వాటిలో కలుపుతున్నారు. నూనె ఇక్కడ కూడా ఉంటుంది, కాకపోతే ఏ టైంలో ఎక్కడ ఎలా వాడుతున్నాము అనేది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్. మన ఇండియన్ ఫుడ్స్ అన్ని కూడా మన ట్రెడిషనల్ సిస్టమ్స్ లో ఉండే తయారీ విధానం, పూర్వం రోజుల్లో ఉన్న అరిసెలు అది కేవలం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఉండేవి. ఈ రోజున ఏ వీధిలోకి వెళ్ళినా సరే మనకి ఈ ఆహార పదార్థాలు దొరుకుతున్నాయి. బట్ మన ఆహారం అనేది ఒక కాలమానంలో, బట్ మన ఆహారం అనేది మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంటల్ కండిషన్స్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం అరిసెల గురించి చెప్పుకుంటే ఏ టైంలో ఉంటుంది? సంక్రాంతి టైంలో ఉంటుంది. అంటే చుట్టూ చల్లగా ఉన్న వాతావరణం, ఆ టైంలో ఈ బెల్లాన్ని వీటన్నిటిని వేడి చేసి అప్పుడు మనకి ఇలాంటి ఒక స్వీట్ ని తయారు చేసి ఇచ్చారు. కానీ ఇదే వర్షాకాలంలోనో ఎండాకాలంలోనో తీసుకోవడం వల్ల శరీరంలో ఉండే రియాక్షన్స్ మారుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే మన ఇండియన్ సిస్టమ్ ని ఫాలో అవుతుంటామో మన ఇండియన్ సిస్టమ్ లో ఉన్న అన్ని రకాల ఆహారపు అలవాట్లని అండ్ ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి సూర్య భగవానునికి దండం పెట్టుకోవడం, ఇదేది కూడా హిందూయిజం లో కాదండి, మన ఇండియన్ సిస్టమ్ లో ఉన్నవి. ఇవన్నీ ఏ రోజైతే తిరిగి మానవుడు మళ్ళీ మొదలు పెడతాడో ఆ రోజున మనం ఈ క్యాన్సర్ అనే ఒక మహమ్మారి నుంచి అందరం కూడా దూరంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వీటన్నిటినీ కూడా చిన్న చిన్నగా అందరికి తెలిసిన విషయాలే మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తూ ఈ how to stop making cancer అనే ఒక విధానాన్ని అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఆరిజిన్ వర్క్ చేస్తూ ఉంది.
కొన్ని రకాల విటమిన్స్ తగ్గడం వల్ల క్యాన్సర్ వస్తుంది అంటున్నారు, అది నిజమేనా మేడం?
అగైన్ ఈ క్వశ్చన్ కి కూడా అదే సమాధానం, మన ట్రెడిషనల్ సిస్టమ్స్ నుంచి మనం దూరంగా జరగడం. దీనికి దానికి సంబంధం ఏంటంటారా? ఎండలో ఉంటే వైటమిన్ డి వస్తుంది. వైటమిన్ డి శరీరానికి బాగుంటే క్యాన్సర్ రాదు, షుగర్ రాదు, బీపీ రాదు, గుండె సమస్యలు రావు. కానీ ఎంతమంది ఈ రోజు ఎండలో ఉంటున్నాము? ఉండట్లేదు. సో వైటమిన్ డి అనేది ఫిఫ్టీ కంటే లెవెల్స్ ఎక్కువగా ఉంటే మన బ్లడ్ లో ఖచ్చితంగా ఏ మనిషికి కూడా క్యాన్సర్ రాదు. ఈ రోజున కోవిడ్ అనేది పాండమిక్ గా చెప్పుకోవట్లేదు, వైటమిన్ డి తక్కువగా ఉండ ఉండడాన్ని మనం పాండమిక్ గా ఆలోచించాలి. ఈ రోజున మనం కోవిడ్ ని పాండమిక్ గా అనుకుంటున్నాం, కానీ నిజంగా వైటమిన్ డి లెవెల్స్ తక్కువగా ఉండడాన్ని పాండమిక్ గా కన్సిడర్ చేయాలి. కోవిడ్ సిచ్యువేషన్ లో పక్కన మనిషికి కోవిడ్ తో సఫర్ అవుతున్నా కానీ కొంతమందికి కోవిడ్ రాలేదు. ఎందుకు రాలేదు అని అంటే వాళ్ళలో ఉన్న వైటమిన్ డి లెవెల్స్ ఎవరికైతే బాగున్నాయో వాళ్ళకి ఏ రోజు కూడా కోవిడ్ అనేది రాలేదు. అలాగే వైటమిన్ డి కి క్యాన్సర్ కి సంబంధం ఏంటి అని అంటే ఎపోప్టోసిస్ అంటారు. అంటే ఒక ప్రోగ్రామ్డ్ సెల్ డెత్ ని వైటమిన్ డి ఎంకరేజ్ చేస్తుంది. వైటమిన్ డి లెవెల్స్ కనుక తక్కువగా ఉంటే మనం ముందుగా చెప్పుకున్నాం ఏంటి, కొన్ని సెల్స్ చనిపోవాల్సిన టైంలో చనిపోవట్లేదు, అందుకనే క్యాన్సర్ వస్తుందని. అలా చనిపోవాలి అని అంటే ఏం కావాలి? వైటమిన్ డి లెవెల్స్ కనుక ఫిఫ్టీ అబోవ్ ఉండగలిగితే ఏ ఒక్క సెల్ కూడా అపోప్టోసిస్ ని క్రాస్ అవ్వదు. సో ప్రతి ఒక్క సెల్ దానికి డిజైన్ చేసిన, ప్రోగ్రామ్ చేసిన ఒక కొన్ని రకాల రో కొన్ని రోజులలో సెల్ అనేది డెత్ అవుతుంది. సో ప్రాపర్ గా టైం కి సెల్ డెత్ అయిందని అంటే క్యాన్సర్ ఎందుకు వస్తుంది? ఖచ్చితంగా రాదు. సో వైటమిన్ డి లెవెల్స్ అనేవి మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. అందరికీ ఇంకో ఉన్న ఒక అపోహ వైటమిన్ డి ఎర్లీ మార్నింగ్ ఉంటుంది అని కాదు. నడి ఎండలో ఎప్పుడైతే సూర్యుడు మన నడినెత్తి మీద ఉంటాడో ఆ టైంలో గనక మీరు రోజులో ఒక గంట సేపు ఎండలో ఉండగలిగితే మీ ఆ రోజుకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ని ఖచ్చితంగా మనం రీచ్ అవ్వచ్చు. ఒకసారి ఈ వీడియో చూసిన ఎవరైనా సరే నేను చెప్పేది ఏంటంటే మీ వైటమిన్ డి లెవెల్స్ ఒక్కసారి చెక్ చేయించుకోండి. అండ్ ఇంకొక జాగ్రత్త మనం తీసుకోవాల్సింది, వైటమిన్ డి ఎప్పుడూ కూడా సింగిల్ గా అబ్జార్బ్ అవ్వదు, దాంతో పాటుగా మెగ్నీషియం కూడా చాలా అవసరం శరీరానికి. సో వైటమిన్ డి లెవెల్స్ తక్కువగా ఉన్న వాళ్ళు ఆ టాబ్లెట్స్ తీసుకునేటప్పుడు మెగ్నీషియం టాబ్లెట్స్ కూడా కలిపి తీసుకోవడం అనేది చాలా అవసరం ఈ రోజున.
ఓజోన్ థెరపీ పాత్ర క్యాన్సర్ తగ్గించడంలో ఎంతవరకు ఉంది?
ఓజోన్ థెరపీ అనేది రీసెంట్ న్యాచురోపతి ట్రీట్మెంట్స్ లో ఇంక్లూడ్ అయ్యింది. క్యాన్సర్ ట్రీట్మెంట్స్ లో ఇప్పటి వరకు కూడా chemotherapy, radiations, surgical removal of అంటే ఏ పార్ట్ లో అయితే క్యాన్సర్ వచ్చిందో ఆ పార్ట్ ని రిమూవ్ చేయడం అనేది ఉంటుంది. అయితే ఓజోన్ థెరపీ వీటన్నిటికీ అడ్జసెంట్ గా మనకి క్యాన్సర్ ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఎందుకు ఓజోన్ అనే మాట అంటే ఆక్సిజన్ రిచ్ ఎన్విరాన్మెంట్ లో క్యాన్సర్ కణాలు బ్రతకవు. అందుకనే మన పూర్వీకులు యోగా ఆసనాలతో పాటు ప్రాణాయామాల్ని కూడా సజెస్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఈ రోజు ఎంతమంది ఎక్సర్సైజ్ చేస్తున్నారు? మినిమం యోగాసనాలు కానీ ఎక్సర్సైజెస్ కానీ ఎంతమంది చేస్తున్నారు? ఎవరైతే కార్డియాక్ వర్కౌట్స్ బెటర్ గా చేస్తారో, అంటే కార్డియాక్ వర్కౌట్స్ అంటే ఏరోబిక్ వర్కౌట్స్, ఆక్సిజన్ ఎక్కువగా ఉండి ఆక్సిజన్ మనం ఎక్కువ పీల్చుకుంటూ ఆ యాక్టివిటీని చేయడాన్ని ఏరోబిక్ యాక్టివిటీస్ అంటారు. ఏరోబిక్ యాక్టివిటీస్ అనగానే వెంటనే ఏరోబిక్ డాన్సింగ్, డాన్సా ఇలాంటి అపోహ కూడా ఇంకోటి ఉంటుంది. ఖచ్చితంగా కాదు. మన వెయిట్ లిఫ్టింగ్ ఇలాంటివి అనరోబిక్ యాక్టివిటీస్ కిందకు వస్తాయి. మన థ్రెడ్ మిల్ చేయడము, వాక్ చేయడము, రన్ చేయడము, సైక్లింగ్ చేయడము, ఇలాగా లాంగ్ పీరియడ్ మనం గాలి తీసుకుంటూ చేసే ప్రతి యాక్టివిటీని ఏరోబిక్ యాక్టివిటీ కింద అంటారు. ఇలాంటి యాక్టివిటీస్ చేసేటప్పుడు ఆక్సిజన్ బాగా తీసుకుంటాము. ఇలాంటి ఆక్సిజన్ రిచ్ ఎన్విరాన్మెంట్ లో క్యాన్సర్ సెల్స్ అనేవి బ్రతకవు. సో ఎవరైనా సరే ఐదర్ ఫిజికల్ యాక్టివిటీస్, ప్రాణాయామాస్ చేయండి, క్యాన్సర్ ని రాకుండా ఉండడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇదే కాన్సెప్ట్ ని ఓజోన్ థెరపీలో తీసుకొని మనం ఓజోన్ అనేది ఆక్సిజన్ ప్లస్ ఓ Nascent oxygen, ఇలా ఓ టూ ప్లస్ ఓ తోటి కాంబినేషన్ తోటి మన శరీరంలోకి పంపించి క్యాన్సర్ ని తగ్గించడానికి ఆక్సిజన్ రిచ్ ఎన్విరాన్మెంట్ ని మనము బయట నుంచి ఇస్తూ వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓజోన్ మనము major auto hemotherapy, minor auto hemotherapy and rectal ozone అంటాము. అంటే మనకి మోషన్ కి వెళ్లే ద్వారంలో ఓజోన్ ఎయిర్ ని పంపిస్తాము. దీనివల్ల పెద్ద పేగు క్లీన్ అవుతుంది అండ్ లివర్ లో ఉండే క్యాన్సర్ సెల్స్ కానీ ఇట్లాంటివి ఏవైనా సరే వీటన్నిటిని తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకా మేజర్ ఆటో హీమోథెరపీ అంటే మన బాడీలోకి ఆక్సిజన్ రిచ్ ఉన్న బ్లడ్ ని పంపించడం జరుగుతుంది. ఇది ఒక మంచి సిస్టమ్ ట్రీట్మెంట్స్ లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఓజోన్ థెరపీ అనేది రిజల్ట్స్ ఇవ్వడంలో ఎటువంటి సందేహం లేదు. ఇవి తీసుకుంటున్నప్పుడు మేము రేడియేషన్స్, కీమోథెరపీ తీసుకోవచ్చా అనే క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అది పేషెంట్ యొక్క పూర్తి నిర్ణయానికి వదిలేస్తున్నాము. క్యాన్సర్ ట్రీట్మెంట్స్ లో రేడియేషన్స్, కీమోస్ తీసుకుంటూ వీటి వల్ల వీటి ఎఫెక్టివ్నెస్ ని పెంచాలి అన్నా కానీ కీమోథెరపీ మన బాడీలోకి బాగా అబ్జార్బ్ అవ్వాలి అని అంటే, ఆ కెమికల్స్ బాడీలోకి అబ్జార్బ్ అవ్వాలి అన్నా కానీ క్యాన్సర్ తగ్గించడానికి ఆక్సిజన్ గనక ఉంటే absorption rate thirty to forty percent పెరుగుతుంది. అందువల్ల adjacent to chemotherapy ozone therapy అనేది మస్ట్ అండ్ should గా చెప్పడం అనేది నేను ఈ మధ్య డాక్టర్స్ లో కూడా చూస్తూ ఉన్నాను. So ozone therapy is the best ever treatment for the cancer conditions, whatever the cancer is. But నేను ఇక్కడ ఇంకొకటి చెప్తాను, ఏ థెరపీ అయినా ఏ ట్రీట్మెంట్ అయినా సరే ఒక మనిషి స్ట్రెస్ లెవెల్స్ ని మెయింటైన్ చేసుకోకుండా, సరైన ఆహారపు అలవాట్లు మెయింటైన్ చేసుకోకుండా, తన కోసం తను రోజులో కొంత టైం కేటాయించకుండా ఎటువంటి అద్భుతమైన ట్రీట్మెంట్లు తీసుకున్నా సరే రిజల్ట్ అనేది అసంపూర్ణంగా ఉండే అవకాశం ఉంటుంది. సో మీ గురించి మీరు రోజులో కొంత టైం కేటాయించండి. సూర్యుడి గమనాన్ని మీరు అలవాటు చేసుకోండి. సూర్యుడు ఉదయించేటప్పుడు ప్రతి మనిషి కూడా నిద్ర లేవాలి. సూర్యుడు అస్తమించిన తర్వాత మనం ఆహారం తీసుకోకుండా ఎంత త్వరగా నిద్రలోకి ఉప ఉపక్రమించగలిగితే మన శరీరం ఎప్పుడూ కూడా చాలా బాగుంటుంది. Natural life style is the best life style for ever. ఆహారమే వైద్యంగా ఎప్పుడూ కూడా ఉండాలి అని కోరుకుంటూ నేను మీ doctor Jyotsna, Origin body mind soul.